హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా గొట్టాలు అనమాట. చిన్నప్పుడైతే ఈ గొట్టాలు మేము తెగ కొట్లో కొనుక్కొని తినేవాళ్ళం.
రికార్డ్.
ఇప్పుడైతే కొట్టుకెళ్ళి కొనుక్కొని తింటే బాగోదు కదా, అందుకే ఇంట్లోనే సొంతంగా తయారు చేసేసుకుంటున్నాను ఇప్పుడైతే. చిన్నప్పుడు మేము కొనుక్కునేటప్పుడు అయితే ప్యాకెట్ 2 రూపాయలు అలా ఉండేది చిన్నప్పుడు ఈ గొట్టాలు. ఇప్పుడైతే ప్యాకెట్ 10 రూపాయలు ఎంత అయిపోయింది. ఈ మొన్న సంతలోనైతే 20 రూపాయలు ఇచ్చి కొన్నాను, 20 రూపాయలకి ఇన్ని వచ్చి. ఇప్పుడైతే మనకు నచ్చినప్పుడల్లా ఇంటికాడ సరదాగా ఏదో సారు అలా పెట్టుకున్నప్పుడైతే ఇలాగ నీట్గా నంజనంలో వేపుకొని తినడానికి బాగుంటాయి కదా అని అయితే నేనైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చూసారా, బాగుందా? చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది తయారు చేసుకోవడం, మీరు ట్రై చేయండి. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వంటలో కలుద్దాం.